ఏయ్ Guna!
ఉమాదేవి, ఉమాదేవి,
అయ్యో,
ఉమాదేవి, వదలండి అయ్యా.
ఏంటిది? ఎవరు నువ్వు?
మాణిక్య వీణ ముపలాలయంతి మదాలసం మంజుల వాగ్విలాసం మహేంద్ర నీల మాతంగ కన్య మనసా స్మరామి చతుర్భుజే చంద్రకళావతంసే పుండ్రేక్షు పాశాంకుశ నమస్తే జగదేక
పెళ్లి కూతురు పక్కన కూర్చుంటావు. ఇట్లాంటి ఇట్టగా బుద్ధి చెప్పాలి. చెప్తాను.
పిచ్చివాడా?
మాణిక్య వీణ ముపలాలయంతి
అయ్యో, అతన్ని కొట్టకండి, అతన్ని కొట్టకండి, తప్పుకోండి.
ఉమాదేవి,
అతనికి మతి సరిగ్గా లేదు, అతన్ని కొట్టకండి. అయ్యో
తప్పండి తప్పండి, మీకే చెప్పేది.
Guna,
రోసి, నువ్వు తీసుకెళ్ళు. ఏయ్ పదండి, తప్పండి.
నిన్నెవరు ఇక్కడికి రమ్మంది?
ఉమాదేవి.
తప్పుకోమంటుంటే మీకే చెప్పేది.
మాట్లాడకుండారా?
తప్పండి, తప్పుకోమంటుంటే.
ఏమిటి ఇది? ఎందుకు వస్తున్నా?
ఏమా అతను పిచ్చోడు కదా, వదిలేయండి అతన్ని.
ఏడైతే మాత్రం అతన్ని ఏం చేశాడు అలా కొడుతున్నావు?
మీరు కానివ్వండి, పదండి.
ఎంత దౌర్జన్యం!
మో.
నొప్పట్లా లేదు.
ఇప్పుడు ఎవరిని పిచ్చివాడు అంటారో తెలుసా? నన్నే. నీ ఆరోగ్యం బాగైంది, నువ్వు ఇంటికి వెళ్ళొచ్చని నిన్ను నేనుగా పంపించాను. మళ్ళీ అదే చేస్తే ఎలా? ఉమాదేవి, ఉమాదేవి, ఉమాదేవి. ఏ మళ్ళీ ఒంటికాల మీద నించుంటున్నావట? ఏ పై పైకి చేయి చూపించుకో, కిందికి చూడు. ఇది నిజం. నువ్వు ఒక మనిషివి, సాధారణ మనిషివి. అదే నిజం, అదే ఫ్యాక్ట్. అర్థం చేసుకో. పైకి ఎగరలేవు. ఇలా చూడు, దీన్ని వదిలేస్తే కింద పడుతుంది. ఇదే నువ్వు. అండర్స్టాండ్? గ్రేట్. పెద్ద విషయాలు చెప్తావు, కవిత్వంలా మాట్లాడతావు, కానీ జీవితానికి అది చాలదు. అవును, నువ్వెందుకు పెళ్లి చేసుకోకూడదు?
ఎవరిని?
రోసిని. రోసీనా అమ్మాయి పేరు?
నాలుక ముద్దుబారిందా?
లేదు. రోసిని ఎందుకు పెళ్లి చేసుకోకూడదు?
వద్దు,
ఏ?
అది ఉమాదేవి కాదు.
ఎవరి ఉమాదేవి? ఎక్కడుంది?
లెటర్ రాసి రప్పించాలి.
ఎవరో తెలియకుండా ఏమని లెటర్?
వచ్చిన తర్వాత చేతికి వచ్చుగా. లెటర్ రాయాలి.
ఓకే రాయ్. ఇందా.
ఆట పట్టిస్తున్నారా?
అవును, ఆటే పట్టిస్తున్నాను. 100 పాటలు ఉమాదేవి గురించి నువ్వు కంఠస్థం చేసావు కదా, మరి ఎందుకు అక్షరాలు నేర్చుకోకూడదు?
ఉమాదేవి లోపలుంది, అక్షరాలు బయట ఉన్నాయి.
ఓకే, ఏం రాయాలి చెప్పు. కూర్చో.
నడుస్తూ చెప్పొచ్చా?
సరే చెప్పు.
నా ప్రియ ప్రేమతో నీ నాలుగు ముద్దుబారిందా డాక్టర్?
ఆ ముద్దుబారింది. రోసిని ఎందుకు వద్దంటున్నావు? తను మంచిదే కదా.
అయితే కానీ తప్పు చేసే వృత్తి చాలా తప్పు.
ఉమాదేవి. ఏ రోసి, ఏంటి మా నాన్న చూసి వస్తున్నావా? పెళ్లి చేసుకుంటావా? పౌర్ణమి నాడు చేసుకో, ఎంత చక్కగా ఉంటుంది.
అరే పోవయ్యా, నీ వల్లే అంతా. పెళ్లి పౌర్ణమి అంటూ అతను బుర్ర పాడు చేసావు. ఇక మీద అతనితో మాట్లాడక.
ఏ నేను మాట్లాడకపోతే ఎవరు మాట్లాడతారు ఇక్కడ? ఇక్కడ అందరూ ఏదో నోటుకొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు. నేను ఒక్కడే మంచివాడిని. నిజము కటిక చేతురా దాని ఫలము తీపిరా.
పోయా.
ఏ రోసి రోసి, వాడికి పెళ్ళి అవుతుంది. అమ్మవారు చెప్పింది. ఉమాదేవి అడిగాను, కాళికా భక్తుళ్ళే అడిగాను, చెప్పవే ఉమాదేవి అని చెప్పింది. గుణాకి పెళ్ళి అవుతుందని. ఆ రోజు తొందరలో వస్తుంది, వస్తుంది, పౌర్ణమి వస్తుంది, బ్రహ్మాండంగా పెళ్లి జరుగుతుంది. ఉండు, తాళి దాచాను. 33 కోట్ల దేవతలు ముట్టుకుని ఆశీర్వదించారు దీన్ని. వెళ్ళిపోయావా? పోవే పో, నీకు పెళ్లి జరగదు. నేను శాపం పెడుతున్నానే, నెత్తిని నిప్పులు పెట్టుకున్నానే ఉమాదేవి. ఉమాదేవి.
ఏ చోకరి లంబాడియా, కొత్తగా వచ్చావా?
క్యా?
నయ్యాయి. ఏ కితనా?
10 रुपया, 15, 20।
ఏ ఏ ఔర్ ఏ. అమ్మా దొరికింది. కళ్ళు పోవు దారిలో కాళ్ళు పోవచ్చునా, ఒంటి కాళ్ళు పోవు దారిలో మనసు పోవచ్చునా.
साला सुअर का बच्चा।
కాశీ, ఓ 120 కొట్టు. ఏరా అనుమానం, పాన్ తింటున్నావా?
రేయ్, నా పేరు అనుమానం కాదురా, హనుమాన్.
ఏంట్రా ఇది? కోప్పడకరా నాన్న, హుండీ నిండిపోయింది.
అక్కడ హౌస్ఫుల్ అయితే మనకెలా వస్తుందిరా?
వస్తుంది, సందులో 10 పైసలు కూడా దూరడం లేదు. ఒరే కాశీ, 120 కొట్టు.
పోయా.
ఏంట్రా కోప్పడతావు నువ్వు కూడా?
నువ్వు కూడా నీ కుంటికాలు ఎగరేసుకుంటూ వస్తావు, ఏంటి లాభం? తప్ప ఎవరు తెరిచేది?
తెరిచేవాడు కనపడకుండా పోయాడే. నా దగ్గర అన్ని విద్యలు నేర్చుకుని పిచ్చాసుపత్రిలో చేరిపోయాడురా వాడు.
అది సరే, నోరు మూసి కూర్చుంటే ఎలా?
ఇగో చూడరా, ఏమైనా సరే నేను ఆ పిచ్చాడిని ఆసుపత్రి నుంచి తీసుకుని వచ్చి నేను ఈ పని పూర్తి చేయలేదో నేను మగాణ్ణే కాదురా. ఇస్మాయిల్, ఇస్మాయిల్,
తీసుకున్న అప్పు తిరిగి ఇచ్చేటోడే మొగోడు. నువ్వు
ఆడదాన్నే ఆడదాన్నే నువ్వు పెడుతోంది. ఇస్మాయిల్ వదిలే. ఇస్మాయిల్, ఇస్మాయిల్, నా దగ్గర ఉన్నదంతే, చేతి ఖర్చు కోసం దాచిపెట్టుకున్నా. ఇదిగో చూడు, నీ డబ్బంతా మా వదిన దగ్గర కుప్పలుగా పోసి పెట్టాను.
<laughs> మీ వదిన దగ్గర మీ ఇంటి గిన్నెలు పాత్రలన్నీ ఈదిలో ఉన్నాయిరా. ఇల్లు ఖాళీ చేయమని చెప్పి సేటు రౌడీలతో వచ్చిండు. ఖాళీ చేయకపోతే నెలకి 15,000 రూపాయలు అద్దె అడుగుతుండు.
వచ్చాడా?
ఆ
4 ఏళ్లుగా దబాయించుకుంటూ వస్తున్నానే.
ఇక కుదరదు, ఖాళీ చేసే తీరాలి. ఇస్మాయిల్కి మామూలు ఇస్తా ఉంటే సేట్ని లోన్కి వెళ్ళనిస్తానా? నాకేంట్రా, సేట్ దగ్గర మామూలు తీసుకుని మిమ్మల్ని బయటికి గెంటుతా.
మహాలక్ష్మి దగ్గర చెప్పండి. ఏ మహాలక్ష్మి, 2 దిన్ కే అందర్ మాకి డబ్బులు ఇవ్వకపోతే సామాన్ బహార్ ఫెంక్ దూగా. రే Guna, అమ్మ చనిపోయిందా? భయపడకు, పరాశక్తి తోడుగా ఉంది, అదే ముఖ్యం. ఇదిగోరా తాళి, మంత్రించిన తాళి, ఉమాదేవి చెప్పింది, తీసుకురా. రే
ఏయ్ వదలరా, వదలరా, నువ్వు తప్పుకోరా, నువ్వు వదలరా, వదలరా.
ఏమిట్రా వదిలేది? తాళిని హస్తగతం చేయనివ్వంట్రా.
అయ్యయ్యో, భాష పిచ్చా. డాక్టర్ నన్ను కాపాడండి, డాక్టర్, డాక్టర్ నన్ను కాపాడండి, నన్ను కాపాడండి.
ఏంటది? ఏంటిది?
తాళి వాడికి ఇవ్వాలి,
నువ్వు రారా.
గుణాకి ఇవ్వాలి, గుణాకి ఇవ్వాలి.
ఇస్తాను.
సరే సరే.
నమస్కారం.
నమస్కారం.
Guna, తాళి నీ దగ్గరుంది, తోడుగా నేనున్నాను, ఉమాదేవి ఉంది. మాంగళ్యంతంతునా నేనా మమ జీవన హేతునా భజంతి.
అవునరా, ఇలా చూడు, నేను చావను, నేను చావనురా, నేను చచ్చిపోనురా. Guna, దా దా నాన్న, దేవుడు ప్రసాదం, పండు పండు తీసుకో.
హాయ్ Guna, వచ్చావా? పెళ్లి చేసుకుందావా? నీకోసమే ఎదురు చూస్తున్నాను స్వామి. ఆ
Guna, నా దగ్గరికి రావా? రా, నేనే ఉమాదేవిని నీకు.
ఏయ్ సర్లే పోవే, ఎప్పుడు చూసినా అతను ఎగతాళి చేస్తుంటారు. ఇంకేమైనా అన్నావో? Guna, ఎందుకు ఏడుస్తున్నావు? ఏమైంది?
ఏడ్చే ఇంజక్షన్ ఇచ్చారు.
నోరు మూసుకో. చూడు Guna, నువ్వు పెద్ద పని చేయాలి.
అవునరా, ఇప్పుడు నువ్వే ఇంటికి పెద్దోడివి, పెద్ద మనిషివి.
నువ్వే ఆ పని పూర్తి చేయాలి.
ఏంటా పని?
రెండే అక్షరాలు, గు నా Guna.
Guna
చెప్పకూడదు, రాయాలి.
అదేమిటి, అందుకనేగా నన్ను ఆసుపత్రి నుంచి తీసుకొచ్చారు.
ఆసుపత్రి?
అదంతా ఏమి లేదు, ఈ మనిషికి కడుపు నొప్పి.
డూప్. వీళ్ళందరూ అంతే, అమ్మ చచ్చిపోయిందని చెప్పి ఆసుపత్రి నుంచి తీసుకొచ్చారు. నా ఒంటికేం లేదండి, రాయిలా ఉంది, మనసే సరిగ్గా లేదని వీళ్ళంతా అంటున్నారు. కానీ ఎర్రగడ్డ ఆసుపత్రి డాక్టర్ నాకు పిచ్చి లేదని చెప్పేశారు. అమ్మ గిల్లుతోందమ్మా.
ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్
తెలుసా మీకు? నాకు నయమైపోయింది, సంతకం కూడా పెట్టడం నేర్చుకున్నా. వదలండి, వదలండి అయ్యా, వదలండి. అయ్యో, నా సంతకం పెట్టడం చూడాలి మీరు. వదులు, వదులు, నేను ఇవ్వను, వదులు, నేను ఇవ్వను, వదులు.
तुम लोग मेरे को बुद्धू समझता है क्या? क्या मेरा एग्रीमेंट ले जाने को देगा? ए महालक्ष्मी, लूज बेटे को खड़ा करके ये मतलब करता है सब जेल जाएगा।
సబ్ జైలు వద్దండి, సెంట్రల్ జైలు అయితేనే భోజనం బాగుంటుంది.
Shut up, old tenants. So we are not taking any action. 3 days time, pay 15,000 or get out from here. క్యా సేఠ్ జీ?
ये रंडी लोग मुझे सताने की कोशिश कर रही हैं। ए महालक्ष्मी, 3 डेज और गेट अप, లేదంటే పోలీస్ వస్తుంది. ज्यादा बहस नहीं करने का, आप चलो। ये लोग अपने आप को क्या समझते हैं?
ఎక్కడా కుక్క?
मैं तो वो सेठ हूँ, इन लोगों को 2 मिनट के अंदर खाली करा दूंगा।
అతి గతి లేక నా ఇంట్లో దొరబడింది చాలక సబ్ జైలట, సెంట్రల్ జైలట. కుంటి గాడిద, నలుగురు ముందు నా కొడుకుని పిచ్చివాడిగా నిలబెట్టావే. ఒరేయ్ ఒరేయ్ ఆగరా, ఆగో. ఒరే ఫ్రాడు, ఎక్కడ్రా ఎక్కడ్రా ఆ ఫ్రాడు?
అమ్మా అమ్మా, నీకు భయపడి దేవుడు రూమ్ లో దాక్కున్నాడు, లబక్కను పట్టి.
నవ్వుతున్నావా? సిగ్గులేదు?
లేదు, నవ్వు వస్తుంది.
ఇదే హుండీ, ఆ ఎడం పక్కనుందే అదే ఖజానా. మూటల్లో డబ్బు పోతూ ఉంది చూడు, ఓరకంటితో చూడు. Guna Guna, ఆ తలుపేరా. ఆ తలుపు తెరిస్తే అన్ని తలుపులు తెరుచుకుంటాయి.
తెరవచ్చు.
ఏంటి ఆలోచన?
ఏం లేదు.
కాశీ, రేపే ఆఖరి రోజు, పండగ రోజు, హుండీ నిండిపోతుంది.
చేసేద్దాం, కానీ మీ వాడి గురించి అనుమానం.
అది నేను చూసుకుంటాలే నానా. కాశీ, ఈ రూమ్ లోనే ఇంటర్కమ్ ఉంది, లోపలికి వెళ్ళగానే కట్ చేసేయాలి.
నాకు ఇష్టం లేదు.
ఏంటమ్మా?
నాకు ఇష్టం లేదు.
ఏంటి నువ్వు అనేది?
ఏంటంటాడు? చేయనంటాడా?
నువ్వు ఊరికే ఉండవయ్యా. ఆ తల్లే కదా చెప్పింది.
దేవి నా కల్లోకి వచ్చి ఇలా చేయాలని చెప్పలేదే.
మెలగ మెలగ మెలగ, జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త, కూర్చో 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 రాజా. ఆ తల్లి నీ కల్లోకి రాదు, స్వయంగానే వస్తుంది. నువ్వెవరు? సామాన్యమైన వ్యక్తివా?
వస్తుందా?
వస్తుంది, ఆ ఉమాదేవే వస్తుంది.
వస్తుందా?
అయ్యో, గుణాన్ని తీసుకురమ్మని కల్లోకి వచ్చి చెప్పిందే. పౌర్ణమి నాడు నీకు పెళ్ళే కదా.
కానీ అమ్మ నాకు అసలు పెళ్లి కాదంటుంది.
అది కోపంలో చెప్పుంటుంది నాన్న. పౌర్ణమి నాడు ఓకే.
రెండో ఇంటర్కమ్ ఎక్కడుంది?
ఉమాదేవి
ఎక్కడుంది?
గమ్ము నడవయ్యా.
ఉమాదేవి ఎలా వస్తుంది?
వస్తుంది, అదిగో వస్తుంది చూడు. పిపిరి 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 పిపిరి.
కట్లిపేస్తా. నెల్లూరులో అరిచినట్లు అరవకూడదు. చాలా ఇబ్బంది అయింది నాకు. చూసే వాళ్ళంతా ఏమనుకుంటారు? నేను నిన్ను ఎత్తుకొచ్చేసినాను అనుకోరు. ఇదిగో ఎప్పుడైనా తిను కొంచెం. ఇంకో 600 కిలోమీటర్లు వెళ్ళాలి. నీకోసం నేను పస్తే. మల్లెపువ్వు లాంటి ఇడ్లీ, కారం కాళ్ళు కడుపుతూ తింటే ఎక్కుళ్ళు వస్తాయి. ఇక్కడే ఉండాలి ఇడ్లీ కారప్పొడి.
కృష్ణా తరంగాల సారంగ రాగాలు, కృష్ణలీలా తరంగిణి భక్తి గీతాలు.
Son of a bitch. Hey, are you all right?
నా మీద ప్రేమ లేదంటే తిరిగి మళ్ళీ వచ్చి నన్ను చూస్తావా? ఇంకెవరినన్నా ఇలా కారుతో గుద్దించావంటే వాడు చచ్చుండేవాడు. ఇంకెవరన్నా నన్ను కారుతో ఇలా గుద్దించుంటే అది చచ్చుండేది. నేను గనక చావలేదు, నువ్వు గనక చావలేదు, మనకు చావలేదు. దేవుడు రాసి పెట్టిన రాత. ఇక మీదట నువ్వు నేను ఇంతే.
ఎవరు?
మీ ఇంటి పిల్లని తీసుకు వెళ్ళిందెవరో, ఎక్కడ ఉంచారో నాకు తెలుసు. పేపర్లో 5 లక్షలని వేశారే, ఆ వివరాలు తెలుసుకుందామని ఫోన్ చేశా.
సరే, నీ మాటలు నేను ఎలా నమ్మాలి?
అది మీ ఇష్టం, కానీ మీ ఇంటి పిల్ల ఉండే చోటు నా ఒక్కడికి తప్ప వేరెవ్వరికీ తెలియదు. అదంతా అడక్కు, తప్పు. పిల్ల గురించి అన్ని వివరాలు నాకు తెలుసు. రేపు ఫోన్ చేస్తాను, అప్పుడు డబ్బు గురించి కరెక్ట్గా చెప్పు. అనవసరంగా పోలీసు అది ఇది అని పెడితే పిల్ల కరెక్ట్.
ప్రాణానికే ప్రమాదం.
ఇస్మైల్, ఇస్మైల్, నీ అప్పు తీర్చడం కోసమేనయ్యా ఇంత కష్టపడుతున్నాను. తప్పేలే తప్పేలే, నీకు తెలియకుండా ఫోన్ చేయడం తప్పేలే. డబ్బు రాని 5% వాటా ఇస్తా, 10% ఇస్తా, 20%, 30 చెంచకం.
అండి ఇక్కడ చూసిన మొహంలో లేదండి.
బాగా చేయండి పెళ్ళి.
అదే పెళ్లికళ్ళ మొహంలో కొట్టొత్తులు ఉంటుందండి. ఉమ్మనండి అండి, ఆ పక్క కాదండి, ఈ పక్క ఉమ్మనండి. పిల్లది ఈ ఊరేనండి.
బయటూరు, పెళ్లి మాత్రం ఇక్కడే.
మొక్కుపట్టండి.
విధి.
అందరు పెళ్ళిళ్ళు వీధే తమ్ముడు. మన వీధి 82లో రాసిచ్చాడు.
ఒక ముఖ్య ప్రకటన.
నా పెళ్ళం కొంచెం దొక్కలా ఉంటది, పొడుగు ఎక్కువే.
గుణని పిలువబడే గుణశేఖర్ అనే వ్యక్తి గత నెల 30వ తేదీ నుంచి కనిపించడం లేదు. ఇతని ఆనవాళ్లు 5 అడుగుల 9 అంగుళాలు ఎత్తు, గోధుమ రంగు కళ్ళు, చామన ఛాయ, దృఢమైన శరీరం. ఇతనికి కాస్త మతి స్థిమితంగా లేనట్లుగా తెలియవచ్చినది. ఇతని గురించి వివరాలు తెలిస్తే vigilant officer Hyderabad police head క్వార్టర్స్కి వెంటనే తెలియపరచవలెను.
నన్ను గురించే చెప్తున్నారు, కారు గురించి ఏం లేదే.
బాబు భలే తమాషాగా మాట్లాడుతున్నారే. అత్తగాడికి బుద్ధి సరిగ్గా లేదంటున్నారండి, మీకు కూడా సరిగ్గా లేదా?
ఆ మాట ఏమంటున్నారు అందరూ.
బాబు ఇలా చూడండి, మళ్ళా విచిత్రమైన ముఖాలుంటే ఆ ప్రకారంగా చెప్తారండి, మనం తీసుకోకూడదు, ముద్ర చెప్తారు. సునో పోయమంటారా?
చిత్రగానం కార్యక్రమంలో పిఠాపురం నాగేశ్వరరావు పాడిన పాట వింటారు.
కొంచెం సిల్లర ఎక్కువ వద్దండి.
చిత్రం ఏవిఎం వారి సంఘం.
పెళ్ళి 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 పెళ్ళి. ఈడైనా దానితో జోడీగా హాయిగా, ఈడైనా దానితో జోడీగా హాయిగా, ఈ లోకమందు సౌఖ్యాల.
అయ్యయ్యో అయ్యయ్యో అమ్మయ్యో, గుండెల్లో కాల్చి ఉంటే చెప్పేవాడిని, ఇంకెక్కడో కాల్చి ఆసుపత్రి పాలు చేసి పోయాడే.
Guna ఎక్కడా?
అయ్యయ్యో దగ్గకండి సార్, గుండు లోపలుంది తీయలేదు.
ఏ
మీరు మంచం మీద చెయ్యేసి దగ్గుతుంటే ఇంకా లోపలికి పోతుంది.
సరే, Guna ఎక్కడా?
వాణ్ణి నాకు అప్పు చెప్పండి సార్. చెప్పరా కుంటి వెధవ.
మీరు ఉండండి అమ్మా.
అయ్యో అమ్మా, అయ్యో.
అంతా నీ వల్లే వచ్చింది. Guna ఎక్కడ?
ఏంటి గొడవ ఇక్కడ సార్?
ఎస్,
ఇది మా టెరిటరీ.
సో what
నేను ఎంక్వైరీ చేయడానికి ముందే ఇలా చేయడం బాగోలేదు.
ఆఫీసర్, ఇది కోవెల కేసు. వాడు దోపిడీ చేసిన దేవుడి నగలు. ఈ ఎంక్వైరీకి మీరు అడ్డుగా నిలిచారంటే మీ స్టేట్ పోలీస్ ఇటువంటి వారిని ఒక చట్ట పేరు వస్తుంది. రావచ్చా? పర్వాలేదా?
బెదిరిస్తున్నారా సార్?
Duty is more important than territory. అంత కష్టంగా ఉంటే మీ పై అధికారులకు రిపోర్ట్ చేసుకోండి.
అయ్యో, నేను చచ్చిపోయేలా ఉన్నానే.
ఏం కాదు, అడగండి.
సరే, జరిగింది చెప్పాయా?
పెన్నుతో అంత గట్టిగా నొక్కి రాయకండి, అన్ని నిజాలు వచ్చేస్తాయి.
ఆగు ఆగు, ఏంటి ఏంటి అదంతా ఏం కుదరదు, 9 గంటల పైనే.
డాక్టర్? డాక్టర్, నేను
చెప్తాను కదా, పో పో పో.
ఏయ్, ఏంటి గొడవ? ఎవరు కావాలి?
డాక్టర్ డాక్టర్
నేనే డాక్టర్ని, ఏం కావాలి?
నమస్కారం. మా ఇంట్లో కాలికి దెబ్బ తగిలి జ్వరం. మీరు
మెల్లిగా. ఇంట్లో అంటే వైఫ్ కా? నీకు దెబ్బ తగిలిందే, యాక్సిడెంటా? సరే రామను.
సార్, మీరే రావాలి.
ఎక్కడికి?
ఆ కొండ ఉంది కదా, అక్కడండి.
సర్లే సర్లే, ఉదయాన్నే వేట కోసం పిలుస్తున్నావా వైద్యం కోసం పిలుస్తున్నావా? అదేం కుదరదు, ఆవిడని పిలుచుకురా.
డబ్బిస్తానండి.
100 రూపాయలు అవుతుంది.
500 ఇస్తానండి.
500?
అయితే 1000 రూపాయలు ఇస్తానండి.
డబ్బు చూపించు.